అన్ని అన్‌సెండ్ చేశాడు.
అన్సెండ్ చేశాడు.
అంటే లైక్ తనకి రిలేటెడ్ పేజ్ అని తెలిసి మెసేజ్ చేశాడు.
నాకే మళ్ళా మెసేజ్ చేశాడు, నీతో సెల్ఫీ కోసం అట్లా ప్రమోషన్ అని చెప్తాను.
సో, ఇట్లా
ఓకే. సో అంటే నార్మల్ గా నువ్వు కనుక్కోలేదు అంటే పేజ్ చూస్తే మనకు అర్థమైపోద్ది కదా అసలు దేని గురించి ప్రమోషన్ అడుగుతున్నాడు ఏంటి, పేజ్ ఎలా ఉండుండే?
పేజ్ కాదు అతని డైరెక్ట్ పర్సనల్ అకౌంట్ అది.
పర్సనల్ అకౌంట్ నుంచి చేశాడు.
ఫిట్‌నెస్ కోచ్ అని చెప్పి ఉందన్నమాట.
ఓకే. సో అతను కాంటాక్ట్ అయ్యి సెల్ఫీ కోసం ఇలా, ఇవన్నీ కామన్లే. ఈ మధ్య నాకు కూడా వచ్చింది యాక్చువల్ గా, ఏమంటారు ఏదో మెసేజ్ వచ్చిందిరా నాకు కూడా ఇట్లానే ఒక రిక్వెస్ట్ వచ్చింది.
10 రోజులు.
రిక్వెస్ట్ వచ్చిన తర్వాత నేను సరే చెప్పండి బ్రో అని అన్న తర్వాత, మేడం యాక్చువల్గా నేను అబద్ధం చెప్పాను, నేను ఒక షెఫ్ని, సో మీరు ఇలా అంటే నార్మల్గా మీరు డైరెక్ట్గా చెప్తే రిప్లై ఇవ్వరు కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఇలా చెప్పాను, నేను ఒక షెఫ్ని మీ రిప్లై కోసం అని చెప్పేసి అలా పెట్టాను, అబద్ధం చెప్పాను, ఏమనుకోకండి మేడం అని చెప్పేసి చెప్పి మనం ఫ్రెండ్స్ అవ్వచ్చా అని అడిగిండు అనమాట. నీతో నాకేంట్రా ఫ్రెండ్షిప్. సో ఇలాంటివన్నీ అవి కామన్, అవి పట్టించుకోవద్దు. బట్ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో సో నీ సైడ్ నుండి ఒక్కసారి క్లారిటీ ఇచ్చేస్తే మనం మీ లవ్ టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఒకసారి నువ్వే ఇంట్రడ్యూస్ చేస్తే బెటర్ కదా అందరికి, తను ఎవరు ఏంటి అనేది ఒకసారి నువ్వే ఇంట్రడ్యూస్ చేస్తే తర్వాత మనం మెల్లిగా మెయిన్ టాపిక్ లోకి వెళ్ళిపోదాం.
<laughs> ఏమని ఇంట్రడ్యూస్ చేయాలి?
ఇంకా నెగటివ్ టాపిక్ ని పక్కన పెట్టేసి అవన్నీ మాట్లాడుతూ ఉంటే ఆటోమేటిక్ గా అర్థమైపోద్ది.
సో ప్రీవియస్ ఇంటర్వ్యూస్ అన్నిటిలో నేమైతే చెప్పలేదు.
అవును,
సమ్వన్ సమ్వన్ అని చెప్పాను కదా, తనే ఆ సమ్వన్.
అవును, ఆ సమ్వన్ తనే. ఆ someone name Shannu.
Shannu.
So last time కూడా ఎన్నిసార్లు మాట్లాడినా సమ్వన్ ఉన్నారక్క, సమ్వన్ ఉన్నారక్క అని చెప్పింది అన్ని ఇంటర్వ్యూస్ లో కూడా. సో ఆ సమ్వన్ మీరే. ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ? ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
నేనే ప్రపోజ్ చేశాను.
ఎలా తెలుసు ఒకరికొకరు?
అంటే లైక్ నేను ఫిల్మ్ మేకింగ్ చేశాను అన్నపూర్ణలో.
తను ఫిల్మ్ మేకింగ్ లో ఉండే.
ఓకే.
సో, చేస్తున్న టైంలో నాకు ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ ఉందన్నమాట. ఆ ప్రాజెక్ట్ కోసం ఆడిషన్స్ చేస్తున్నాము. సమ్ తిన ప్రొఫైల్ ఒకళ్ళు పంపించారనమాట.
ఓకే.
అంటే తను అప్పటికే వేరే లైక్ ఒక మీడియా దగ్గర వర్క్ చేస్తుంది. సో, తన ప్రొఫైల్ ఒకళ్ళు నాకు పంపించారు నా ఫ్రెండ్ సర్కిల్‌లో. చూసాము. అంటే నేను అనుకున్న ప్రాజెక్ట్‌కి అంటే నేను అనుకున్న క్యారెక్టర్‌కి, నేను రాసుకున్న క్యారెక్టర్‌కి నాకు షార్ట్ గోల్ కావాలి. చాలా మందిని అప్పటికే ఒక 15 మెంబర్స్‌ని చేసాం. నాకేంటంటే ఆ ప్రాజెక్ట్ సబ్మిట్ చేస్తేనే మనకి అయితది.
అవును అవును.
సో, వెయిట్ చేస్తున్నాము, చూస్తున్నాము, అవ్వట్లేదు. సో, ఇంక ఇలా కాదని చెప్పి ప్రొఫైల్ వచ్చిన తర్వాత మాట్లాడామనమాట. అంటే నా అప్పుడు కూడా నాకు వేరే ఒక పేజ్ ఉండేదన్నమాట. ఇట్లా మూవీకి రిలేటెడ్ పేజ్. ఆ పేజ్ నుంచి ఎన్ని మెసేజ్ చేసినా సరే రెస్పాండ్ అవ్వట్లేదు. రెస్పాండ్ అవ్వకపోతే తిన్న ఫ్రెండ్ ఉన్నారనమాట. తిన్న ఫ్రెండ్‌కి రెగ్యులర్‌గా కామెంట్‌కి రిప్లై ఇస్తుంది. తనొక్కళ్ళకే ఇస్తుంది, ఇంకెవరికీ ఇవ్వట్లేదు.
ఓకే.
సో, నేను తనకి మెసేజ్ చేశా.
తన అమ్మాయా?
ఆ!
అబ్బాయి.
ఓకే ఓకే. బెస్ట్ ఫ్రెండ్ అని ఇంకొక
తను నా బెస్ట్ ఫ్రెండ్.
సో, తనకి నేను మెసేజ్ చేశాను. లైక్ సో అండ్ సో నేను ఇట్లా ఫిల్మ్ మేకింగ్ గ్రాడ్యుయేట్‌ని. సో, మేము ఇట్లా గ్రాడ్ ఫిల్మ్ తీయాలనుకుంటున్నాం. సో, దానికి నాకు ఇట్లా తినైతే ఓకే చేస్తాం మేము. సో, తనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది నాకు కావాలనంటే ఒక 2 మంత్స్ తర్వాత రిప్లై ఇచ్చింది.
2 మంత్స్.
ఆ తర్వాత నేను అన్‌సెండ్ చేశా తనకి పంపించిన మెసేజ్. ఆ! చేశాను.
ఓకే.
అరే నాకు ఇగో ఉండేది. <smacks lips> అంటే లైక్ ఇప్పుడు రిలేషన్‌లోకొచ్చాక లైక్ అది తగ్గింది గానీ, సో, ముందు నాకు చాలా ఉండేది.
తగ్గిపోయినాయి.
సో, నేను 2 మంత్స్ బ్యాక్ పెట్టిన మెసేజ్‌కి రిప్లై ఇవ్వలేదు. ఆళ్ళ ఫ్రెండ్ కాంటాక్ట్ అయ్యి తనతో నేను కాల్ మాట్లాడి మొత్తం అంతా తనకి ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత అప్పుడు మెసేజ్ చేసిందనమాట. ఆ మెసేజ్ రాగానే వెంటనే నేను పైన పెట్టిన మెసేజ్ అన్‌సెండ్ చేశాను.
ఓకే.
అన్‌సెండ్ చేసిన తర్వాత సో, నేను స్టోరీ నేను నేరేట్ చేస్తా వినండి. నచ్చితే చేయండి. లేదా ఫోర్స్ ఏం లేదు. యాక్చువల్‌గా ఆ స్టోరీ అవ్వలేదు. ఈ స్టోరీ అయింది.
ఓకే. ఆ స్టోరీ ఫుల్ స్టాప్ పెట్టేసి అంటే మధ్యలో కట్ చేశారు జరిగిందంతా కూడా.
ఆ!
తను మెసేజ్ చేసిన తర్వాత మొత్తం కట్ చేసి ఈ స్టోరీ జరిగిందని చెప్తున్నారు. సో ఈ గ్యాప్ తనకైతే ఫుల్ యాటిట్యూడ్, అది అందరికీ తెలుసు.
ఆ!
ఎవరితో అంత ఈజీగా డౌన్ అయిపోయి మాట్లాడే టైప్ అయితే అస్సలు కాదు నాకు తెలిసినంత వరకు.
లేదు లేదు. కాదు. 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 కాదు.
సో మీకు ఎలా పడింది అనేది కావాలి కదా.
అంటే ఆబ్వియస్‌లీ ఉంటది కదా!
ఫ్లర్టింగ్.
ఫ్లర్టింగ్ ఏం చేయలేదు నేను.
అసలు అట్లాంటివి ఏం
ఫ్లర్టింగ్ ఏం చేయలేదు. ఓపెన్‌గా చెప్పాను. నాకేమనిపిస్తుందో. సో, టైం తీసుకుంది.
ఎన్ని డేస్ కి చెప్పారు ఆ మెసేజ్ తర్వాత?
ఆ మెసేజ్ తర్వాత 4 మంత్స్ తర్వాత చెప్పాను. 4 మంత్ ఆ!
4 మంత్స్ తర్వాత.
4 మంత్స్ మేము ట్రావెల్ చేసిన తర్వాతే చెప్పాను.
ఓకే. సో అంటే టెక్స్ట్ లో చెప్పారా లేదంటే కాల్ లో చెప్పారా?
డైరెక్ట్‌గానే చెప్పాను.
డైరెక్ట్ గా కలిసినప్పుడే ప్రపోజ్ చేశారు.
ఆ!
ఎలా ప్రపోజ్ చేశారు?
కాదు. వాళ్ళ రూమ్‌కి ఇన్వైట్ చేసుండే లంచ్‌కి.
ఓకే.
హ్మ్.
వాళ్ళ బెడ్‌రూమ్‌లో బెడ్ మీద ఎక్లెస్ చాక్లెట్స్‌తో హార్ట్ షేప్ పెట్టాడు.
<laughs> ఓకే.
ఆ! అంటే మేబీ ఇప్పుడు నిబ్బా నిబ్బిలా ఉంటదేమో గానీ
పెట్టి అందులో రింగ్ పెట్టాడు.
అవునవును.
ఆ టైంలో 17 అనే టైంలో అది ఎక్స్‌క్లూజివ్‌గా ఉంటది.
అంటే అవన్నీ కూడా క్యూట్ మూమెంట్స్.
అంటే లైక్ ఆ టైంలో అంటే ఆ ఏజ్ టైంలో.
అవును. అవును.
సో, ఇప్పుడు నేనుండేది క్రియేటివ్ ఫీల్డ్ కాబట్టి
అట్లా హార్ట్ షేప్ పెట్టి రింగ్ పెట్టాడు.
రింగ్ పెట్టి నేను డైరెక్ట్‌గా నేనేం నిన్ను లవ్ చేస్తున్నా అట్లా ఏం అడగలే. పెళ్లి చేసుకుంటావా అని అడిగా.
పెళ్లి చేసుకున్నాను.
ఓకే. అప్పుడు నీ రియాక్షన్ ఎట్లుండే? ఇంటికి లంచ్కి పిలిచి పెద్ద ఫిట్టింగే పెట్టాడు అనుకున్నావా?
ఏం చెప్పలేదు మాట్లాడేసా.
ఏం మాట్లాడలేదు. రింగ్ మాత్రం పెట్టుకున్నాం.
<laughs>
రింగ్ నచ్చింది. రింగ్ పెట్టుకుంది.
ఓకే.
రింగ్ బాగుండేది. తర్వాత అది ఒక ఇన్సిడెంట్‌లో కోపమొచ్చి ఇసిరిగొట్టిన.
ఓకే. పోయిందా?
పోయింది. చాలా వెతికా గాని దొరకలేదు.
ఓకే.
చాలా బాగుంటది రింగ్ అది స్పెషల్‌గా ఉంటది.
ఓకే. తర్వాత తెలిసిందా రింగ్ వాల్యూ?
బాగా.
<laughs>
అడిగింది. పడేసిన తర్వాత సాయంత్రం కాల్ చేసి నాకు ఆ రింగ్ కావాలి.
మళ్ళీ అదే కావాలి.
ఓకే. సో ఎన్ని డేస్కి యాక్సెప్ట్ చేసినావు?
వెతికా. నా
తను ప్రపోజ్ చేసింది ఆగస్ట్‌లో.
నేను యాక్సెప్ట్ చేసింది అక్టోబర్‌లో.
నా బర్త్‌డే రోజు యాక్సెప్ట్ చేసింది.
తన బర్త్‌డే రోజు.
ఓకే.
హ్మ్.
తను మళ్ళీ ప్రపోజ్ చేసిందా? సేమ్ ఎక్లెస్ చాక్లెట్స్ లేకపోతే కొంచెం అప్డేట్ అయ్యి 5 స్టార్ చాక్లెట్స్ ఏమైనా పెట్టిందా?
<chuckles> లేదు లేదు.
హ్మ్. అదే.
పెద్దమ్మ తల్లి టెంపుల్‌కెళ్ళినప్పుడు.
హ్మ్.
ఓకే. యాక్సెప్ట్ చేస్తున్నా అని చెప్పింది. ఎలా ఉండేది స్టార్టింగ్‌లో మీ ఇద్దరి మధ్యల కన్వర్జేషన్ గాని, లేదంటే కలిసినప్పుడు అంతా కూడా ఎలా ఉండేది స్టార్టింగ్‌లో? అంటే మీ సైడ్ నుండి ఫస్ట్ స్టార్ట్ అయింది. తన ఓపెన్ అయింది.
ఓపెన్ అప్ అయింది.
ఆ ఓపెన్ అయ్యే కంటే ముందు కూడా మీ సైడ్ నుండి ఇంకా మీరు రియలైజ్ అయ్యే టైంకి కూడా ఆ జర్నీ తనేమో ఫ్రెండ్‌లా చూస్తది. మీరేమో అంటే లవ్ టైప్‌లో చూస్తారు. ఎలా ఉండే అంటే ఏదైనా మాట్లాడినా, ఏదైనా చెప్పాలన్నా ఆ కన్వర్జేషన్స్?
అంటే బిఫోర్ ప్రపోజింగ్ అంటారా?
హ్మ్.
లేదు. నేను క్యాజువల్‌గా ఫ్రెండ్స్ లాగే ఉండేది.
ఓకే.
అంటే లైక్ నా రూమ్ దగ్గర ఒక ఐస్ క్రీమ్ ఉండేదన్నమాట. లైక్ ఒక ఐస్ క్రీమ్ షాప్. అది డాక్టర్ ఐస్ క్రీమ్ అని చెప్పి ఇప్పుడు లేదు.
ఓకే.
యాక్చువల్‌గా అది ఆ థీమ్ అది చాలా బావుంటది. <smacks lips> ఒక ఆ ఎన్విరాన్మెంట్ అది హాస్పిటల్‌లా ఉంటదన్నమాట.
ఓకే.
సో, నైట్స్ కాల్ చేసి ఐస్ క్రీమ్ అడిగేదన్నమాట. అరౌండ్ 1 ఆ టైమ్‌కి.
హ్మ్. <chuckles>
హైదరాబాద్‌లో రెండే. క్రీమ్ స్టోన్ ఒకటి, ఇది. ఈ రెండు ఆ టైం వరకు ఉంటది.
అవును.
2:00 వరకు ఉంటాయి.
అవును.
నేను రెగ్యులర్‌గా అక్కడ తింటా కాబట్టి నాకు వాకబుల్ డిస్టెన్స్. నాకు రెగ్యులర్‌గా తింటా కాబట్టి <smacks lips> ఆ స్టోర్‌లో పనిచేసే అబ్బాయి నాకు బాగా క్లోజ్. ఒకవేళ పోలీసోళ్ళొచ్చి క్లోజ్ చేయమన్నా సరే, మమ్మల్ని లోపల పెట్టి డోరేసి 3:00 వరకైనా ఉంటాడు.
ఓకే.
సో, నాది కాబట్టి తీసుకెళ్ళామాట. ఫస్ట్ టైమ్ తిన్నది. తిన్న తర్వాత ఇంకా రెగ్యులర్‌గా అదే. <smacks lips> అంటే మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. సిరప్స్ అన్ని సిరంజ్‌లా ఉంటది.
హ్మ్.
అట్లా డిఫరెంట్ థీమ్ ఉంటదన్నమాట. సో, ఇంకా డైలీ నాకు నైట్ అయితే కావాలి ఐస్ క్రీమ్.
ఓకే.
ఒక 2 మంత్స్ తర్వాత వాళ్ళు మరేం బిజినెస్ ఏమైందో మరి క్లోజ్ చేశారు. తిన పర్వత్ నగర్‌లో ఉండేదప్పుడు. పర్వత్ నగర్‌లో పిక్ చేసుకొని హిమాయత్ నగర్ తీసుకెళ్ళి అక్కడ ఇప్పించేవాడిని.
ఓహ్!
నైట్ ఆ టైంకి.
ఓకే.
అంటే అక్కడే ఉంది బ్రాంచ్. ఇంకా బ్రాంచెస్ అన్ని క్లోజ్ చేశారు.
ఆ!
ఒక్క బ్రాంచే.
అర్థమైంది.
పోను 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 ఒక 1 ఇయర్ తర్వాత అది కూడా క్లోజ్ చేశారు. బెంగుళూరులో రన్ అయితుందది. అక్కడ తీసుకెళ్ళమంటా ఉంటది.
అక్కడికైతే <laughs> వామ్మో!
అడుగుతా ఉంటది అక్కడ తీసుకెళ్ళమని.
బెంగుళూరులో కూడా క్లోజ్ అయితే అసలు యాక్చువల్‌గా ఏమంటారు మీరు వెళ్ళిన తర్వాత పాపం వాడికి <chuckles> బిజినెస్ పెరగాల్సింది వాడు షాప్‌లే క్లోజ్ చేసుకున్నాడు.
అంటే యాక్చువల్‌గా ఏమైతుందంటే వేరే వేరే వే అంటే నేచురల్స్ ఎక్కువ గట్టిగా రన్ అయితది కదండీ.
అవును.
సో, అది ఎక్కువ ఇదైతుంది. ఇది డౌన్ అయిపోస్తూ వచ్చింది. అందులోని ఇదేంటంటే కొంచెం ఎక్స్‌పెన్సివ్ అన్నమాట.
అవును. యాక్చువల్‌గా ఇది నేను విన్నాను. నేచురల్స్ ప్లస్ ఇదొకటి క్రీమ్ స్టోన్ ఇవన్నీ కూడా నార్మల్‌గా అంటే టైం ఎక్కువున్నా కూడా ఒక 2 ఐస్ క్రీమ్స్ మాత్రం హైదరాబాద్‌లో ఫేమస్ అని చెప్పేసి. అచ్చా ఇదేనా?
హ్మ్.
ఓకే. ఓకే. ఐస్ క్రీమ్‌కే పడిపోయినావా ఏంది? <chuckles> ఓకే. సో, తనలో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటంటే లైక్ ఎందుకని ప్రపోజ్ చేయాలనిపించింది చందనాకి?
ఏదైనా స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉంటది.
ఓకే. అదే ఎక్కువ మిమ్మల్ని ఇంప్రెస్ చేసింది.
ఆ! చాలా అంటే లైక్ ఈవెన్ నేను గూడా ఇక్కడొకటుంటది. ఇక్కడొకటుంటది. అంటే ఇక్కడ చెప్తే నార్మల్‌గా తీసుకుంటారు. ఇక్కడ చెప్తే బాధపడతారు. సో, నేనెప్పుడు ఇక్కడదే మాట్లాడుతూ ఉంటాననమాట.
ఓకే.
సో, ఇక్కడదే చెప్పి ఆపుతా. ఇక్కడ చెప్తే బాధపడతారు. ఆ రిలేషన్ ఏదైనా సరే, ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే.
బాధపడతారు. అవును.
సో, మాక్సిమం ఇక్కడే మాట్లాడతాననమాట. సో, తనేంటంటే ఇక్కడున్నది, ఇక్కడున్నది ఒకటే ఉంటది.
బయటకొచ్చేస్తది.
వచ్చేస్తది. ఏదైనా సరే మొఖం మీద చెప్తది.
ఓకే. ఓకే.
ఇప్పుడు గమ్మున ఎవరైనా బయట ఎవరైనా కామెంట్ చేస్తే నేను నేను లాక్కొస్తాననమాట. ఏ మనకెందుకురా అని చెప్పి. అట్లా వెనక్కెళ్ళి వాడిని కొట్టే టైప్ అనమాట.
అవును.
సో, అట్లా. సో, స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉంటది ఏదైనా సరే.
ఓకే. నీకేం నచ్చింది తనలో బాగా?
ఒక చిన్న పిల్ల కంటే ఎక్కువగా ట్రీట్ చేస్తాడు. ఇన్‌ఫాక్ట్ బాగా గారాబం చేసి చెడగొట్టిండు.
<chuckles> తనే చెడగొట్టిండా గారాబం చేసి?
మా డ్యాడీ కంటే బాగా చూసుకుంటాడు. లైక్ అలా అని మా డ్యాడీ చూసుకోరని కాదు.
ఓకే.
మా డ్యాడీ గుర్తు రాకుండా చేస్తాడు.
ఓకే. So, care.
ఇప్పుడు డ్యాడీ వాళ్ళు అక్కడుంటారు. నేను ఇక్కడ ఉంటాను కదా!
అవును.
సో, నేను ఇక్కడున్న టైంలో కూడా నా ఫ్యామిలీని మిస్ అవ్వకుండా ఉండే తీరులో చూసుకుంటాడు నన్ను.
ఆ ఫీల్. ఓకే. సో
డ్యాడీ డ్యాడీ అని పిలుస్తాడు నన్ను.
అవును. ఇందాక కూడా అబ్జర్వ్ చేశానుగా.
హుహు.
నువ్వేమని పిలుస్తావు? మమ్మనా?
నాన్న.
నాన్న. Last time okay. Okay. So, నార్మల్‌గా మీ లవ్ స్టోరీ స్టార్ట్ అయింది. ఆల్‌మోస్ట్ 7 ఇయర్సా?
ఇది 8th year.
8th year. ఈ 8 ఇయర్స్‌లో ఎన్నో గొడవలు అయ్యుంటాయి. మేమంటే ఒకరికొకరిని మిమ్మల్ని బాగా.